మనం ప్రస్తుతం మంథని నియోజకవర్గంలో ఉన్నాం. అడవి సోయంపల్లి అనే గ్రామంలో ఉన్నాం. అమ్మ పెద్దమ్మ నమస్తే, బాగున్నావా?
నమస్తే. <chuckles> బాగున్నా. <chuckles>
అచ్చా, ఇక్కడ మీ ఎమ్మెల్యే తెలుసా ఎవరు?
శ్రీధర్ బాబు.
శ్రీధర్ బాబు గారు. ఓకే, ఆయన ఇప్పుడు మినిస్టర్ అయ్యిండు కదా, మంత్రి అయ్యిండుగా, మంచిగా చేస్తుండా పనులు?
ఇంకా కావాలి, అన్ని మంచిగా చేస్తాను.
అన్ని మంచిగా చేస్తుండా?
మాకు భూమి ఇచ్చిండు, జాగ ఇచ్చిండు, ఇండ్లు ఇచ్చిండు. ఇవి ఉన్నాయన్ని జాగాలు ఇయ్యే.
అంతేనా?
3 సార్లు ఇండ్లు వచ్చినాయి. గూనలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు ఆయన బంగారు తండ్రి.
మరి ఆయన మంచిగా చేస్తలే అంటుండ్రు.
మాకు మంచిగానే చేస్తాండు.
అంతేనా? మళ్ళీ కారు గుర్తు వాలీలు
మాకు కారు గుర్తు లేదు, ఏం లేదు. అలా అయ్యున్నప్పుడు సంది మేము ఆయనకే ఓటేస్తున్నాం. మరణ మా కొడుకులు మా కోడళ్ళు అందరూ ఆయనకే ఓటేస్తున్నాం.
అంతేనా? అంతగానో మేము చేసినామా?
మాకు అయినా సరే మామూలు బతికిచ్చిండు ఆయనే శ్రీధర్ బాబు గారు.
శ్రీధర్ బాబు గారు. సో ఇప్పుడు ఇల్లు వచ్చినాయా నీకు?
ఇల్లు వచ్చింది, నా కొడుకులకి ఇద్దరికి వచ్చింది, నాకు వచ్చింది.
చూద్దాం ఒకసారి, చూద్దామా?
చూద్దాడి.
ఇప్పుడు ఇదేనా ఇల్లు? ఇది కట్టేది
ఇదే అగో కూడా పెడతాను.
మీ? ఓకే, సో శ్రీధర్ బాబు గారి ఇలాకాలో వచ్చినటువంటి మొదటి ఈ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరి పైసలు వచ్చినాయా? ఫస్ట్ లో మీకు kcr కదా?
బేస్మెంట్ పైసలు వచ్చినాయి. ఈ దర్వాజా బిల్ల ఇంకా వచ్చేది ఉన్నది.
ఓకే, బేస్మెంట్ పైసలు 1,00,000 రూపాయలు వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి.
సో అన్ని పనులు బాగానే జరుగుతున్నాయి.
అన్ని పనులు బాగానే జరుగుతున్నాయి.
ఈ 200 ఫ్రీ కరెంట్ కూడా వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఫ్రీ కరెంట్ పైసలు ఏం కడతలేము ఇప్పుడు?
పైసలు ఏం కడతలేము, అప్పుడు కట్టినాం, అన్ని కడతన్నాం.
అప్పుడు కడుతుంటే ఇప్పుడు ఏం కడతలేము.
అన్ని కట్టలేదు అయినా కడుపు చల్లగుండా అందరు చల్లగుండా అయినా మామూలు అక్కడి నుంచి బతికిచ్చిన ఆయన ఆయనే శ్రీధర్ బాబు.
శ్రీధర్ బాబు గారు.
ఆయన వాళ్ళ అయ్యకు మాకు అందరం భయం పుట్టిన సంధి వాళ్ళ అయ్య కొట్టేసినాము, ఇప్పుడు ఆయనకి ఎత్తన్నాం.